రేపొద్దున సండే స్కూల్ రావాల్సిన పిల్లల్ని చనిపోయారంట, లెక్క లేనంత మందిని చంపించేశారంట అని వీళ్ళు కూడా దేవుని మీద వ్యతిరేకులుగా మారిపోవాలి. పిల్లల్ని చంపించేసిన మా తోటి పిల్లల్ని చచ్చిపోయినప్పుడు మేము దేవుణ్ణి ఎందుకు సంతోషపరుస్తాం, ఎందుకు పండగ చేస్తాం? మాకు విరోధమైన కార్యం అక్కడ జరిగినప్పుడు మేము సంతోషంగా ఉండగలమా అని అనుకుని వీళ్ళు కూడా ఉండిపోవచ్చు. కానీ ప్రభు అందుకనే చెప్తున్నాడు, చిన్నపిల్లలను ఆటంకపరచు. వారిని ఎక్కడికి రానివ్వాలంట? నా దగ్గరకు రానివ్వండి. నేను పుట్టినప్పుడు వారికి తీరని నష్టం కలిగింది. అందుకనే పెద్దవారైన మీరు సంతోషంగా పండగ చేసుకుంటున్న మీరందరికీ నేను చెప్తున్న ఒకే వార్త ఏంటి తెలుసా? ప్రభు చెప్తున్నాడు ఏంటి తెలుసండి? ఇలాంటి చిన్న పిల్లల మనసు కలిగి మీరు ఉంటేనే తప్ప ఆ పరలోక రాజ్యంలో నేను ఉండే స్థలంలోనికి మిమ్మల్ని రాను. ఒకవేళ అలాంటి చిన్న పిల్లల మనసు మీకు లేకపోతే అటువంటి వాడు ఎక్కడ ఉండాలో తెలుసా? ఒక రాయి కట్టబడి సముద్రంలో పాడవేయబడుట మేలు. అలాంటి చిన్నపిల్లల మనసు నీకు లేకపోతే కనుక ఒక రాయి కట్ట నీకు సముద్రంలో పాడవేయట అటువంటి వానికి మేలు. అందుకని ప్రభు చూడండి, పిల్లలకి కలిగిన నష్టాన్ని బట్టి పిల్లల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. ఒకవేళ మీరు పెద్దవారిగా ఇంత ఆరాధన చేస్తున్నాం, పండగలు చేస్తున్నాం, భక్తిని కొనసాగిస్తున్నాం అనుకుంటున్నారేమో, ఇదిగో వీళ్ళకి తీరని నష్టం కలిగిన, వీళ్ళకి ఎంతో కష్టమైన పని నేను పుట్టినప్పుడు జరిగిన, ప్రజలందరికీ సంతోషమైతే పిల్లలకి దుఃఖము కలిగిన, వీరు నన్ను ఆ ఎరుగక ఇది మాకు నష్టం, మా తోటి వారు చనిపోయారని వారు గుర్తు పెట్టుకుని నాకు విరోధులుగా కాకుండా కల్లాకపటం లేకుండా ఉన్నారు. ఇటువంటి పిల్లల మనస్సు మీరు కలిగి ఉంటేనే తప్ప నేను మిమ్మల్ని అంగీకరించను అంటున్నాడు ప్రభు. అంగీకరించను అంటున్నాడు. చూసారా? అందుకనే ప్రభు ప్రేమామయుడండి. ఆ ప్రేమను చూపించే, అందుకనే భక్తుల జీవితాలను చూపించి భక్తులు లేక ఉండండి, వాళ్ళకి లేక ఉండండి అని కాకుండా పిల్లలలాగా ఉంటేనే నువ్వు పాకుల్లాడే పరలోకం కోసం, నువ్వు వేచి చూస్తున్న నిరీక్షణతో కూడిన ఆ పరలోకం కోసం నీవు ప్రవేశించాలంటే కనుక మొట్టమొదటిగా నీ మనసు పిల్లలలాగా మారిపోవాలి. కల్లాకపటం తెలియదు వీళ్ళకి. కల్లాకపటం లేని వారే పిల్లలు. అలాంటి పిల్లల కోసం రోదన ధ్వని జరిగిందంట. ఇప్పుడు జరుగుతలేదంటారా రోదన ధ్వని? జరుగుతుంది, ఎప్పుడూ జరుగుతుంది. ఎలా జరుగుతుంది అంటారా? చిన్నపిల్లలని తేడా తెలియకుండా, వాళ్ళు ఏమీ తెలియని అమాయకులని ఏమీ ఆలోచించకుండా కామక్రోధ మదమత్సరాలతో నిండిపోయి కామ వాంఛలు తీర్చుకోవటానికి అమాయకులైన పిల్లలకు చాక్లెట్లని బిస్కెట్లని ఆశ చూపించి పసిపిల్లల్ని పాడు చేసే స్థితిలో లేదా ప్రపంచం? లేదా జరిగింది లేదా? ఇప్పుడు కూడా వారికి దుఃఖం లేదా?
ఎప్పుడో ప్రవచించాడంటే ఈ ప్రవక్త యిర్మీయా ప్రవక్త ఈ మాటను ఎప్పుడో ప్రవచించాడు. ఆ ప్రవచనం నెరవేరటం కోసమే అలా జరిగింది. కానీ ప్రభువుకి పిల్లలంటే చాలా ప్రేమ. ఆ ప్రవచనం యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము చదువుదాం. అక్కడ నెరవేరింది ఆ ప్రవచనం. 15వ వచనం చదవబడిన మాట,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నది.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడునని ఎప్పుడో ఆయన ప్రవచించాడు. 17వ వచనం కూడా చదువు ఒకసారి.
రాబో కాలమునందు
రాబో కాలమునందు.
నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది.
అయితే ఈ అంగలార్పు గురించి దిగులు పడద్దు, ఈ కన్నీళ్లు కారుతున్నామని బాధపడద్దు, పిల్లలకు జరిగిన నష్టాన్ని బట్టి మీరు ఏమాత్రము దిగులు పడద్దు, మీ తోటి వారికి జరిగిన నష్టాన్ని బట్టి చిన్నపిల్లలైన మీరు ఏమాత్రం కూడా దిగులు పడద్దు. రాబోయే కాలంలో ఏం జరుగుతుందంట? మీకు మేలు కలుగుతుంది, మేలు కలుగుతుంది అని ప్రభు చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఈ ఏడుపు గురించి ప్రవక్త అయిన యెహెజ్కేలు కూడా ప్రవచించాడు. చదువుతాం మాట, 10వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 10వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం చదవండి. 2వ అధ్యాయం 10వ వచనం చదవండి.
ఆయన నా ముందర విప్పగా
ఆయన నా ముందర ఒక పుస్తకాన్ని విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను.
అది లోపటను వెలుపటను రాయబడినదై ఉండెను. మహావిలాపమును
ఏమని రాయబడిందో చూడండి. మహావిలాపమును మహా దుఃఖమును
మనోదుఖమును మనోదుఖమును రోదనమును
చదవండి.
అని అందులో రాయబడి ఉండెను.
ఏముందంటండి? మహా దుఃఖమును మనోవేదనను రోదనను ఉంటదని పుస్తకంలో రాయబడిందంట. ప్రభు అదే చెప్తున్నాడు, నేను వచ్చినప్పుడు ఇంకా నా మారు మనసు పొందకుండా మీరుంటే కనుక రోధిస్తారు, గుండెలు బాదుకుంటారు, అంగలారుస్తారు, ప్రభువా ప్రభువా అంటారు, కానీ ఏమాత్రము ప్రయోజనం లేదు. అటువంటి దుఃఖ దినాలు ముందున్నాయి. జరిగిపోయిన నష్టం గురించి రాహేలు ఓదార్పు నొందలేనంత కన్నీరు కార్చిందని మీరు చదువుకుంటున్నారు. అంతతోటే సరిపోలేదు, ఇంకా మహా దుఃఖం ముందుంది. ఇదిగో పుస్తకంలో రాయిస్తున్నాడు ప్రవక్త అయిన.